Welcome to our channel. So guys, ఇప్పుడు అప్డేట్ ఏంటంటే ప్రతిసారి అప్డేట్ తీసుకుని వస్తున్నా. సో మీ ఒపీనియన్ అయితే కామెంట్లో చెప్పండి. సో ఇప్పుడు అప్డేట్ ఏంటంటే ఉస్తాద్ భగత్ సింగ్లో మెగాస్టార్ చిరంజీవి గారు సెట్లో పాల్గొన్నారు. సో మేబీ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో క్యామియో రోల్లో చేయబోతున్నాడేమో అనేసి నాకు అనిపిస్తుంది మెగాస్టార్ చిరంజీవి గారు. ఎందుకంటే మన power star Pawan Kalyan deputy C M అయిన తర్వాత కంబ్యాక్ చాలా గ్రాండ్గా ఉండాలి. అండ్ నాకు తెలిసి ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో ఒక క్యామియో రోల్లో మెగాస్టార్ చిరంజీవి గారు కనిపించే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే హరీష్ శంకర్ గారు ఎలాగైనా ఒక చిన్న క్యారెక్టర్ పెట్టైనా తీయాలని డిసైడ్ అయినట్టు అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే హరీష్ శంకర్ గారు సినిమా అంటే ఏదైనా ఒక మిరాకిల్, ఏదైనా సర్ప్రైజ్ ఉంటుంది అనేసి చెప్పుకోవచ్చు. నాకైతే హరీష్ శంకర్ గారి డైరెక్షన్లో గబ్బర్ సింగ్ సినిమా నా ఫేవరెట్ సినిమా. సో నాకైతే ఉండాలనేసి గట్టి కోరుకుంటున్నా, మీరు కూడా కోరుకోండి. అండ్ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా పక్కా కమర్షియల్, పక్కా బ్లాక్ బస్టర్ అవుతుంది అనేసి డైరెక్టర్ గారు అయితే చెప్పుకుంటూ వస్తున్నారు. అండ్ ఈ సినిమాలో sreeleela గారు అయితే హీరోయిన్గా చేస్తున్నారు. సో హీరోయిన్ అంటే మామూలుగా ఉండదు, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. ప్రతి సినిమా మినిమం ఆమెకంటూ ఒక ఫ్యాన్స్ బేస్ని అయితే క్రియేట్ చేసుకుంటుంది. సో అలాంటిది ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాల్లో మెగా మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పక్కల ఛాన్స్ కొట్టేసిందంటే మామూలు విషయం కాదు. సో అండ్ ఇప్పుడు డిప్యూటీ సీఎంగా చాలా బిజీగా ఉంటూ ఇప్పుడు అధికారంలో ఉంటూ సినిమా ఇండస్ట్రీకి అన్ని రకాలుగా ఎంటర్టైన్, అన్ని రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటూ గ్యాప్లో సినిమా సెట్లో పాల్గొంటూ సినిమాలన్నీ కంప్లీట్ చేస్తున్నారు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే హరిహర వీరమల్లు సినిమా ఏంటి అప్డేట్ ఏంటి, అసలు ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఇన్ని డేట్స్ ఎందుకు పోస్ట్పోన్ అవుతుంది అనేసి చాలామందికి కన్ఫ్యూజన్ అయితే ఉంది. సో అది విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ ఎక్కువగా ఉండడం వల్ల సినిమా చాలా పోస్ట్పోన్ అవుతుంది. సో ఫైనల్గా అయితే ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ పక్కా రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. డేట్ అయితే నేను పక్కా చెప్పట్లేదు. సో ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ పక్కా రిలీజ్ అవుతుంది హరిహర వీరమల్లు సినిమా. ఈ వీకెండ్లోనే ట్రైలర్ అయితే రాబోతుంది అనేసి టీం నుంచి అయితే చెప్తున్నారు. అండ్ జ్యోతి కృష్ణ గారు సినిమా కూడా చాలా బాగా వచ్చిందని చెప్తున్నారు డైరెక్టర్ గారు. అండ్ ప్రొడ్యూసర్ మనందరు తెలిసిందే, చాలా డౌన్ టు ఎర్త్ ఉంటాడు, చాలా చిన్న స్థాయి నుంచి ప్రొడ్యూసర్ అయ్యాడు. ఈ సినిమాకి హరిహర వీరమల్లు సినిమాకి చాలా బడ్జెట్ కూడా పెట్టాడు. సో మేబీ వన్ డేలోనే ఎంత బడ్జెట్ పెట్టాడో అంత కలెక్షన్స్ వస్తాయి. సో అంత నమ్మకంతో అంత కాన్ఫిడెంట్తో అయితే ఉన్నారు ప్రొడ్యూసర్ గారు ఏఎం రత్నం గారు. సో ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అయినా మా డబ్బులు మాకు వస్తాయి, మినిమం గ్యారంటీ ఉంటుంది అనేసి చెప్తున్నారు. ఇక తెలుసు కదా మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా అంటే మామూలుగా ఉండదు, మినిమం గ్యారంటీ ఉంటుంది. Industry hit, industry highest collections కూడా రాబోతున్నాయి హరిహర వీరమల్లు సినిమా నుంచి స్టార్ట్.
లైన్గా ఇండస్ట్రీకి మూడు హిట్స్ అయితే రాబోతున్నాయి. First Harihara Veeramallu, second O G and third Ustaad Bhagat Singh. So ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే హరిహర వీరమల్లు సినిమా కంప్లీట్ అయింది, రిలీజ్కి వస్తుంది. ప్రీ రిలీజ్ అయితే గ్రాండ్గా చేయబోతున్నారు. ఏదైతే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో క్యామియో రోల్ చేయబోతున్న మన మెగాస్టార్ చిరంజీవి గారు హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ఒకటే ఫ్రేమ్లో ఇద్దరు కనిపించబోతున్నారు అనేసి గట్టిగా వినబడుతుంది. అండ్ అదే ఫంక్షన్లో యోగి ఆదిత్యనాథ్ గారు రాబోతున్నారు. అండ్ మిగతా లీడర్స్ కావచ్చు, ప్రముఖులు కావచ్చు, సెలబ్రిటీలు కావచ్చు, చాలామంది ఆ స్టేజ్ పైన కనిపించబోతున్నారు అనేసి గట్టిగా అయితే వినబడుతున్నారు. ఎందుకంటే సర్దార్ గబ్బర్ సింగ్ సినిమా అప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒకటే ఫ్రేమ్లో ఉండడం చాలా అభిమానులకి సంతోషం అనిపించింది. అలాగే ఇప్పుడు మళ్ళీ హరిహర వీరమల్లు సెట్లో సారీ హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ఒకటే ఫ్రేమ్లో కనిపించబోతున్నారు. రాసుకో సాంబా, రాసుకోండి, ఒకటే స్టేజ్ పైన ఇద్దరు కనిపించబోతున్నారు. బ్రదర్స్, అన్న తమ్ముళ్ళు ఒకటే స్టేజ్ పైన కనిపించబోతున్నారు. అండ్ యోగి ఆదిత్యనాథ్ గారు కూడా కనిపించబోతున్నారు. నాకు అల్టిమేటెడ్ ఒక సీన్ అయితే ఎప్పటికీ గుర్తుకొస్తుంది గైస్. ఆ సీన్ ఏంటంటే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇద్దరి చేతులు పైకి లేపి అప్సెట్ చేశారు చూడు. అసలు ఆ సీన్ నా ఫేవరెట్ సీన్ అని చెప్పుకోవచ్చు. అసలు ఆ సీన్, ఆ సిచ్యువేషన్ని ఎన్నిసార్లు చూసినా కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటాయి. సో అది కదా మనకు కావాల్సింది, ఎంత కష్టపడితే అంత ఎదుగుతాం అనేది ఆ సిచ్యువేషన్ చూస్తే నిదర్శనం అని చెప్పుకోవచ్చు మనలాంటి వాళ్ళకి. సో మనం కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్నయ్యలాగా మనం కూడా కష్టపడి అలాగనే ఎదగాలనేసి నాకు అనిపిస్తుంది, మీకు కూడా అనిపిస్తుంది అనేసి అనుకుంటున్నా. సో ఎనీవేస్ ఏదైతే ఏముంది, ఆ రోజు సిచ్యువేషన్ ఎంత మంచిగా అనిపించిందో, మళ్ళీ సర్దార్ గబ్బర్ సింగ్ అప్పుడు ఇద్దరు ఎలా కనిపించారో ఇప్పుడు హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఫంక్షన్లో వీళ్ళిద్దరు ఒకటే ఫ్రేమ్లో కనిపించబోతున్నారు. సో సినిమా మాత్రం పక్కా మంచిగా వచ్చిందనేసి ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు చెప్తున్నారు. ఈ సినిమాకి ఫస్ట్ క్రిష్ జాగర్లమూడి గారు డైరెక్షన్ చేశారు. మేబీ క్లైమాక్స్కి వచ్చేసరికి జ్యోతి కృష్ణ గారు డైరెక్షన్ చేశారు. సో ఎనీవేస్ ఏదైతే ఏముంది, సినిమా మాత్రం బాగా వచ్చిందనేసి ఏఎం రత్నం గారు అయితే చెప్తున్నారు. సో త్వరలోనే వరల్డ్ వైడ్గా గ్రాండ్గా రిలీజ్ చేయబోతున్నారు. సో ఇప్పుడు ఓజీ సినిమా సుజిత్ గారు డైరెక్షన్లో రాబోతుంది. సుజిత్ గారు కూడా చాలా మంచిగా తీశారు ఓజీ సినిమా. ఒక డిఫరెంట్ లుక్లో కనిపిస్తున్నారు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. సో ఆ ప్రీ రిలీజ్ ఫంక్షన్కి ఎవరు వస్తారో ఏంటో అదంతా సస్పెన్స్, ఒక సస్పెన్స్లో నడుస్తుంది. మేబీ సర్ప్రైజ్ కూడా ఉండొచ్చు. సో ఇప్పుడైతే ఉస్తాద్ భగత్ సింగ్ సెట్లో మన మెగాస్టార్ చిరంజీవి గారు అయితే పాల్గొన్నారు. నాకు తెలిసి ఒక క్యామియో రోల్ కూడా చేసే ఛాన్సెస్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. వెయిట్ అండ్ సీ, చూద్దాం ఎలా ఉంటుంది, ఏంటి ఉస్తాద్ భగత్ సింగ్ ఎలా వస్తుంది ఏంటి అనేసి ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. ఆ సినిమా ఎప్పుడు రిలీజ్ ఎప్పుడు release come to come back to back movies అయితే లైన్గా ఉన్నాయి. అసలు ఈ ఇయర్ వస్తాయా నెక్స్ట్ ఇయర్ వస్తాయా తెలియట్లేదు, కానీ ఈ ఇయర్ అయితే మినిమం టూ సినిమాలు అయితే రాబోతున్నాయి. ఒకటి సెప్టెంబర్, ఒకటి ఈ మంత్. సో సెప్టెంబర్ అయితే ఫిక్స్ అనుకోవచ్చు ఓజీ సినిమా అయితే. సో ఆ సినిమా చాలా బాగా వచ్చి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. సో అన్న చెప్పిన మాట ఎక్కడ నో అని చెప్పకుండా కంటిన్యూగా సినిమాలు చెప్ చేస్తూనే ఉన్నాడు. సర్దార్ గబ్బర్ సింగ్ సినిమాలో చెప్పాడు కదా మన మెగాస్టార్ చిరంజీవి గారు, రాజకీయం చేస్తూ సినిమాలు మాత్రం ఆపకు, సినిమాలు కంటిన్యూ చెయ్యి అనేసి చెప్పారు కదా. అదే మాట కోసం మేబీ సినిమాలు చేస్తూనే ఉన్నాడు అని నా ఒపీనియన్. ఎందుకంటే ఇప్పుడు సినిమాలు చేస్తూనే ఉన్నాడు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. సో అలాంటిది అన్న మాట తప్పకుండా సినిమాలు చేస్తూనే ఉంటాడు ఇంకా ముందు ముందు. సో ఎందుకంటే సినిమా నుంచే మంచి ఫేమ్, మంచి డబ్బు సంపాదించుకొని ఇప్పుడు డిప్యూటీ సీఎంగా అయ్యాడు కాబట్టి సినిమాలు మాత్రం వదట్లేదనేసి చెప్పుకోవచ్చు. అలాంటిది ఇప్పుడైతే Ustaad Bhagat Singh and Harihara Veeramallu and O G cinema కూడా రాబోతుంది. సో సినిమా మాత్రం గ్రాండ్గా రిలీజ్ చేస్తున్నారు సినిమా హరిహర వీరమల్లు సినిమా. సో ఓవరాల్గా అయితే చాలామందికి ఇన్స్పిరేషన్ అయ్యాడు గైస్ మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా కూడా రావడానికి ఒక బూస్టప్ ఇచ్చారు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. సో అలాంటిది ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమాతో అయితే త్వరలోనే రాబోతున్నాడు. ఉస్తాద్ భగత్ సింగ్ క్యామియో రోల్ చేయబోతున్న మెగాస్టార్ చిరంజీవి గారు. So that's it guys, thank you so much.